Breaking news చూస్తున్నాం. బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి. గత 10 రోజులుగా తగ్గేదలే అంటూ గోల్డ్ రేట్ పరుగులు తీస్తోంది. 24 క్యారెట్ల బంగారం ధర ఇవాళ ఒక్కరోజే 1360 రూపాయలు పెరిగింది. దీంతో గోల్డ్ రేట్ ఆల్ టైమ్ haiku చేరింది. తులం బంగారం ధర 1,10,000 దాటింది. హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,10,290కి చేరింది. 22 క్యారెట్ల గోల్డ్ రేట్ 1,01,000 రూపాయలకు చేరింది. మరోవైపు వెండి ధరలు కూడా కొండెక్కాయి. బంగారం ధరలతో పోటీ పడుతున్నాయి. కిలో వెండి ధర 1,40,000కు చేరింది. Gold rate all time haiku చేరుకుంది. 1,10,000 దాటింది. 24 క్యారెట్ల తులం గోల్డ్ రేట్ ఇవాళ ఒక్కరోజే 1360 రూపాయలు పెరిగింది. అలాగే మరోవైపు బంగారంతో పోటీ పడుతోంది ఇటు సిల్వర్ కూడా భారీగా పెరిగింది. మరి దీనిపైన డిస్కస్ చేసేందుకు మనకు అందుబాటులో ఉన్నారు బిజినెస్ అనలిస్ట్ అనిల్ రెడ్డి గారు. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మా.
సార్, మెయిన్గా గోల్డ్ రేట్ అంటే ఇంత పెరగటానికి, ఇంత హైగా పెరగటానికి అసలు రీజన్ ఏంటి సార్?
ఇట్లా రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పటికి కూడా. ఒకటేమో ఇంటర్నేషనల్ ప్రైజెస్ ఏదైతే మనకు ప్రస్తుతానికి ఎఫెక్ట్ అవుతుందో అదొకటి ఉంటుంది. రెండోది, మన భారతదేశంలో ఈ మధ్య కాలంలో బ్లాక్ మనీ అనేది చాలా తక్కువైపోయిందండి. టోటల్గా జీరో అవుతుంది రాను రాను. తర్వాత హై డినామినేషన్స్ నోట్స్ మ్యాక్సిమం 500 ఉంది. 500 కూడా రాను వచ్చే రోజుల్లో అది కూడా ఎరోడ్ అవుతుంది అన్నది ఒక ఎన్క్వైరీ.
ఓకే.
సో దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్ ఎవరైతే మాట్లాడుతున్నారో దానికి గోల్డ్ ఒకటే ఇప్పుడు ప్రస్తుతానికి అవైలబుల్. సో ఆల్వేస్ ఇప్పుడు కూడా డిమాండ్ అండ్ సప్లై మీదనే ప్రైజెస్ ఎక్కువ చేంజెస్ అవుతుంటాయి. సో రెగ్యులర్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉంటుందో మామూలుగా పెళ్లిళ్ళలో ఆ టైంలో ఉన్న మన ఇండియన్ కల్చర్ ప్రకారంగా ఇప్పుడు వేరే టైంలో కూడా గోల్డ్ కొనడం మొదలుపెట్టారు. అంటే డెఫినెట్ గా ఇది స్టోరేజ్ కొరకే ఎక్కువ అవుతుంది తప్పించి రెగ్యులర్ యూటిలైజేషన్ లేదన్నది మాత్రం ఏర్పడుతుంది. సో దీని ప్రకారంగా ప్రైజింగ్ చేంజెస్ రెగ్యులర్ గా అవుతుంటాయి.
అండ్ సార్, ఫ్యూచర్లో ఏమన్నా గోల్డ్ రేట్స్ తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఫ్యూచర్ లో ఇమీడియట్ గా మనకు చూసినట్టయితే ఈ మధ్య కాలంలో అంటే నెక్స్ట్ 1-2 ఇయర్స్ వరకు అయితే అటువంటి సంభావన కనిపించడం లేదు. కానీ ఒకటి మాత్రం మనం చూడొచ్చు, పడిపోయినప్పుడు మాత్రం ఒకటేసారి చాలా డ్రాస్టికల్ గా పడుతుంది. అది చాలా అంటే సివియర్ గా ఎఫెక్ట్ పడుతుంది. ఆ ఎఫెక్ట్ ఎక్కువ మట్టుకు కామన్ మ్యాన్ మీద పడదు. డెఫినెట్ గా ఇది ఎవరైతే స్టోరేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టుకున్నారో వాళ్ళ మీద ఎక్కువ పడుతుంది.
ఓకే. అలాగే సార్, ఇన్వెస్టర్స్కి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్? ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం ఒక గుడ్ ఆప్షన్ అంటారా?
ఎప్పుడైనా కూడా హై రేట్లో ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేయడం అనేది సహజంగా ఎవరు కూడా అడ్వైజ్ చేయరండి. ఈవెన్ షేర్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, హై రేట్ల అంటే విధంగా వెళ్తున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఎవరు కూడా అడ్వైజ్ చేయరు. డెఫినెట్గా నేనైతే పర్సనల్గా చెప్పాలంటే మాత్రం it is not advisable to go for investment point of view.
Okay. And sir, జనరల్గా ఆ డిమాండ్ అండ్ సప్లై రేషియోలో నడుస్తూ ఉంటుంది ఏ బిజినెస్ అయినా. అయితే ఇప్పుడు ఆల్ టైమ్ హైకి చేరుకోవటంతో సామాన్యులు మాత్రం అసలు కొనలేని పరిస్థితి, లక్ష దాటేసింది. అంటే ఇది ఎవరికి ఎక్కువగా హెల్ప్ఫుల్గా ఉంటుంది? దీనివల్ల అంటే ఎంతవరకు పెరుగుతుంది అంటారు సార్?
నేను ఇందాక చెప్పినట్టు కామన్ మ్యాన్ కానివ్వండి, రెగ్యులర్ యూసేజ్, మ్యారేజ్ లేకపోతే ఫెస్టివల్స్ టైంలో తీసుకునే వాళ్ళ తక్కువ అయిపోతుంది. ఎక్కువ మట్టుకు ఈ క్యాష్, ఇదివరకు క్యాష్ బ్లాక్ మనీ పెట్టుకునే వాళ్ళు మనీ పెట్టుకోకుండా మన గోల్డ్ పెట్టుకోవడం స్టార్ట్ చేశారు కాబట్టి ఆ బ్యాచ్ ఒక్కటే వీళ్ళకు రిక్వైర్మెంట్ ఎక్కువ అవుతుంది. అదే డిమాండ్ అండ్ సప్లైలో ఉంది అంతే తప్పించి కామన్ మ్యాన్ ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఈ రేట్ల చాలా కంపల్షన్ ఉంటేనే తీసుకోగలుగుతారు. ఏదో పోయి అట్లా ఒక తులం బంగారం 1,10,000 పెట్టి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకునే ఆ సిచ్యువేషన్ ఉండదు. ఏదైనా పెళ్లి లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంది కంపల్సరీ కావాలన్నప్పుడే దానికి పెట్టవలసి వస్తుంది. కాబట్టి ఎవరైతే డిమాండ్ సప్లై క్రియేట్ చేశారో ఆ బ్యాచ్ టోటల్ గా డిఫరెంట్ కేటగిరీ పీపుల్. డెఫినెట్ గా ఇదంతా ఒక స్టోరేజ్ పాయింట్ ఆఫ్ వ్యూనే తీసుకుంటున్నారని చెప్పొచ్చు.
Okay, right. Thank you sir Anil Reddy గారు, మీ విశ్లేషణ తెలియజేసినందుకు.